ఇక తులసి సిద్ధుని నా లైఫ్ ని స్పాయిల్ చేయాలని చూడట్లేదా మీరు అని అడుగుతూ ఉండగా, ఈవిడ ఆ నరేష్ గాడి వల్ల ఇబ్బంది పడిందంట, తనలా చాలా మంది అమ్మాయిల జీవితాలు నాశనమయ్యాయి అని సిద్ధు చెప్తున్నా కూడా అందుకు సాక్ష్యం ఏంటి చెప్పండి, అందుకు సాక్ష్యం ఏంటి? అసలు నా జీవితం ఏమైపోతే మీకేంటి? నా గురించి ఆలోచించమని మీకెవరు చెప్పారు? అయినా ఆ మాట మీరు చెప్తున్నారా? వేరే అమ్మాయితో పెళ్లి పెట్టుకుని నా చుట్టూ తిరిగే మీలాంటి వాళ్ళు నా కాబోయే వాడి గురించి చెప్తే నేను నమ్మాలా? నిద్ర లేచిన దగ్గర నుంచి నిద్రపోయే వరకు రోడ్డు మీద తిరిగే బలాదూరు మనిషి నీతులు చెప్తే వినే పరిస్థితులు నేను లేను. ఆ రోజు కూడా ఇలాగే ఆయన కొట్టి పోలీస్ స్టేషన్ కి తీసుకుని వెళ్లారు. పోలీసుల మీద కూడా చేయి చేసుకోబోయారు. ఈ రోజు ఈవిని తీసుకొచ్చి ఇంకో కథ చెప్పిస్తున్నారు అని తులసి అడుగుతుండగా, ఆ రోజైనా ఈ రోజైనా నేను చెప్పేది నిజం తులసి, నన్ను నమ్ము అని సిద్ధు చెప్తున్నా కూడా, మీరు ఎవరని నేను నమ్మాలి? మీరు నాకు ఏమవుతారని నమ్మాలి? మా అమ్మని అక్క అని పిలిస్తే మీరు నాకు బంధువు అయిపోతారా? పోనీ మిమ్మల్ని ఖుషి ఫ్రెండ్ అని పిలిస్తే మీరు నాకు ఫ్రెండ్ అయిపోతారా అని తులసి ప్రశ్నిస్తూ ఉండగా, అది కాదు తులసి నేను చెప్పేది అని సిద్ధు చెప్తున్నా కూడా, చూడండి మీరు చెప్పే మాయ మాటలు నమ్మడానికి మా అమ్మలా నేను అమాయకురాల్ని కాదు, ఖుషి ఇలా చిన్న పాపని అంతకన్నా కాదు, మీరేంటో నాకు బాగా తెలుసు, నా మీద పగబెట్టి ఎలాగైనా నా పెళ్లి ఆపాలని చూస్తున్నారు, అది మాత్రం జరగదు, నేను అతన్నే పెళ్లి చేసుకుంటాను, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని పెద్దగా అరుస్తూ తులసి అక్కడి నుంచి వెళ్తూ ఉండగా సిద్ధు మాత్రం షాక్ అయిపోతూ, వద్దు తులసి ఒక్క నిమిషం ఆగు, నేను చెప్పేది కాస్త విను అని అడుగుతూ ఉంటాడు. మీలాంటి రౌడీలు గుండాలు చెప్పిన మాటలు వినాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పేసి ఇక తులసి వెళ్ళబోతూ ఉండగా సిద్ధు తులసి చేపట్టుకొని, తులసి నేను చెప్పేది కాస్త విను అని అడుగుతూ ఉంటాడు. ఇక తులసి చాలా కోపంగా చూస్తూ వదలండి అని అంటూ ఉంటుంది. తులసి నేను చెప్పేది కాస్త విను అని సిద్ధు అంటున్నా కూడా వదలమని ఒక్కసారి చెప్తే నీకు అర్థం కావట్లేదా అని చెప్పేసి చాలా కోపంతో రగిలిపోతూ తులసి సిద్ధు చెంప మీద లాగి పెట్టి కొట్టడంతో సిద్ధు షాక్ అయిపోతూ చాలా బాధతో తులసి వైపు చూస్తూ ఉంటాడు.